ఎప్పుడు ఒకే విధమైన స్నాక్స్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీ ట్రిక్తో అయితే మనం ఈజీగా స్నాక్స్ అయితే చేసేయచ్చు. ఈ కొత్త స్నాక్స్ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్తో మేము ముందుకు వచ్చేసాను. ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా స్నాక్స్ అయితే చేయొచ్చు. మరి అది ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు మైదా. మీరు కావాలి అంటే మొత్తము గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, లేదా మొత్తం మైదా పిండితో అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం, రెండు కలిసేలాగా. అలాగే వాము ఒక స్పూన్ అంతా కొంచెం ఇలా నలిపి వేసుకుందాము. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వామును కూడా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ అంతా నూనె కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఉప్పు నూనె అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది వేసుకుంటూ కలుపుకోవాలి. మన చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటామో ఆ విధంగా తడిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా తడిపేసుకొని ఇంక ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసుకొని అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కారం ఒక స్పూన్ అంత, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ అంత ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర పొడి, అలాగే ఉడికించి పెట్టుకున్న ఆలు. ఇలా నేను లావు సైజ్ అయితే తీసుకున్నాను అనమాట. మీరు తీసుకున్న దాన్ని బట్టి ఆలుని అనేది తీసేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీర, ఇలా ఇవన్నీ కూడా వేసేసుకొని చేత్తో బాగా కలిపేసుకుందాము.
ఇలా చేత్తో మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఆలు ఆనియన్ ముక్కలు అంతా బాగా కలిసేలాగా ఇలా ఈ విధంగా బాగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకా ఒకటి వచ్చేసి కారం పచ్చిమిర్చి అనేది మీ ఇష్టం, దాన్ని బట్టి మీరు వేసేసుకోండి, కారాన్ని బట్టి. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు మనకు పిండి అయితే నానిపోయి ఉంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత అయితే పిండి మనకు నానిపోయి ఉంటుంది. ఒకసారి మళ్ళీ చేత్తో బాగా కలిపేసుకుందాము. ఇలా చేత్తో బాగా కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తీసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఈ సైజులో తీసేసుకొని పిల్లలు ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు ఒక్కసారి ఈజీగా ట్రై చేయండి. ఇలా ఈ విధంగా ఇదే విధంగా ఇంకా అన్నీ ఇలా ఉండల్లాగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ చేసేసుకొని ఇప్పుడు ఇలా హోల్స్ అనేది ఉంటుంది కదా, మనం జాలిగంట అలాంటిది తీసేసుకొని, లేదు అంటే అలాంటిదైనా తీసేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇది వచ్చేసి కొంచెం డిజైన్ ఉంది, ఇది చిన్నగా ఉందని చెప్పేసి నేను దీంతో అయితే చేస్తున్నాను అనమాట. అలా రెండిట్లో ఏదైనా పర్లేదు. ఇలా మనం తీసుకున్న పిండిని ఇలా చేసేసుకోవాలి. మనకు చపాతీ కర్ర కానీ ఏది కూడా అవసరం లేదు. కొంచెం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇప్పుడు పిండిని ఇలా అనేసుకోవడమే. ఇలా ఈ విధంగా ఇప్పుడు ఇందులోకి ఎంతైతే పడుతుందో అంతైతే పెట్టేసుకొని ఈ కుర్మాని ఇలా అనేసుకొని ఇప్పుడు ఇలా మనం సైడ్లకు అనేది తీసేసుకొని ఇలా కలిపేసుకోవాలి చూడండి. ఇలా మరి ఇక్కడ సైడ్ కూడా తీసుకోవాలి. తీసుకొని ఇలా ఇలా కొంచెం ఆలు కుర్మా అనేది కొంచెం చూసుకొని పెట్టుకోండి, ఎక్కువైతే మరి సరిగా రాదు. ఇలా ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్నాక దీని నుంచి అయితే తీసేసుకోవడమే. చూసారు కదా, ఇలా డిజైన్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా చేసుకున్న దాన్ని ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. మరి పిండిని అయితే తీసేసుకొని ఇలా మొత్తం కూడా ఇలా ఈ విధంగా అనేసుకోవాలి.
ఇలా చూడండి, రౌండ్గా వస్తుంది. ఇలా అనేసుకున్న తర్వాత ఇందులోకి ఈ ఆలు ఆనియన్ మిశ్రమాన్ని అయితే పెట్టేసుకుందాము. వేసుకొని ఫస్ట్ ఈ విధంగా ఇలా అనేసుకోవాలి. ఇటు సైడ్ మరి ఈ విధంగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే అతుక్కుంటుంది. ఇలా ఈ విధంగా అంతా కూడా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేసుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇదే విధంగా అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు మరి ఇటు సైడ్ కూడా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఇంకా ఇదే విధంగా అన్నీ కూడా చేసేసుకోవాలి. కొంచెం పెట్టుకుంటే మనకి చాలా ఈజీగా వస్తుంది చేసుకోవడానికి. చూసారు కదా, ఈ విధంగా ఇంకా తీసేసుకోవడమే. వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ విధంగా అయితే చేసి పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఆయిల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా మీడియంగా పెట్టేసుకొని ఇవి ఫ్రై చేసేసుకోవాలి. ఎన్ని అయితే పడతాయో ఇంకా అన్నీ వేసేసుకోవాలి. ఇంకా ఇలా చేసుకుంటూ మనం సమోసాలు అయితే కాల్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా ఇంకా ఎన్నైతే పడతాయో అన్నీ ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలాగే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. రెండు వైపులా ఇంకా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి చూడండి. ఇంకా ఈ విధంగా మధ్య మధ్యలో రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి పిల్లలకి కొత్తగా ఈ విధంగా ఇంకా తీసేసుకోవడమే. ఆయిల్ అంతా పోయిన తర్వాత ఇంకా తీసేసుకుందాము. ఇంకా ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. ఎంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి చూడండి. పైన డిజైన్ కూడా పిల్లలు ఇష్టంగా తినేస్తారనమాట. పైన డిజైన్ ఉంది కాబట్టి చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి లోపల కూడా బాగా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా
చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.